వైసీపీ అరాచక పాలన సాగిస్తుందంటూ టీడీపీ మహిళా నేతలు నెల్లూరులో భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. నిరసనలో భాగంగా నల్లచీరలు ధరించిన మహిళలు నగరంలోని గాంధీబొమ్మ సెంటర్ నుంచి ట్రంక్ రోడ్డు, ఆత్మకూరు బస్టాండు మీదుగా స్టౌన్ హౌస్ పేటలోని జలకన్య బొమ్మ వరకు భారీ సంఖ్యలో మహిళలు ప్లకార్డులు చేతబట్టి ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా డాక్టర్ సింధూర, మహిళా నేతలు రేవతి, విజయశ్రీ, జానకి, శ్రీలక్ష్మి మాట్లాడారు. వైసీపీ పాలనలో నిత్యావసర సరుకులు, కరెంటు బిల్లులు, ఆర్టీసీ ఛార్జీలు, గ్యాస్ రేట్లను విపరీతంగా పెంచేసి ప్రజల నడ్డి విరిచారని మండిపడ్డారు. ఆఖరికి పాలన చేతగాక ప్రజలపై చెత్త పన్ను వేసిన దుర్మార్గపు ప్రభుత్వం ఇదేనన్నారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో చేసిన అభివృద్ధి ఏమీ లేదంటూ ఎద్దేవా చేశారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వాన్ని గెలిపిస్తే సుపరిపాలన అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో టీడీపీ మహిళా నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ సింధూర. నేను పొంగూరు నారాయణ గారి కుమార్తెను. ఈరోజు స్టేట్ మొత్తం, ఆంధ్రప్రదేశ్ స్టేట్ మొత్తం వేల కొద్దీ, అలాగే లక్షల కొద్దీ ఆడవాళ్ళు నల్ల డ్రెస్సుల్లో ప్రతి వీధి వీధి తిరుగుతూ ఈ 5 ఏళ్ళు ఉన్న వైఎస్ఆర్సీపీ పాలనలో ఎట్లా అయితే బేసిక్ ఖర్చులు పెరిగిపోయినాయో వాటన్నిటికీ నిరసన వ్యక్తం చేస్తూ ఈరోజు వీధి వీధి తిరుగుతూ వాళ్ళ ప్రాబ్లమ్స్ని చెప్పుకోవడం అన్నది జరుగుతోంది. మీ అందరికీ తెలుసు, ఈ 5 ఏళ్లలో బేసిక్ కమ్యూనిటీస్ ఏవైతే మనకు కావాలో, అది ఎలక్ట్రిసిటీ కావచ్చు, అలాగే పప్పులు ఉప్పులు యొక్క ఖర్చులు కావచ్చు, అలాగే గ్యాస్ బిల్లులు కావచ్చు, లేక చెత్త మీద పన్ను వేశారు అలాంటి ఇబ్బందులు కావచ్చు, లేదా ఆర్టీసీ బిల్లుని 5 సార్లు పెంచారు. ఇలాంటి బేసిక్ కమ్యూనిటీస్ ఎట్లా అయితే ఖర్చులన్నీ పెరిగిపోయాయో దానివల్ల ఫ్యామిలీస్, స్పెషల్లీ ఆడవాళ్ళు, because mostly ఆడవాళ్ళు ఇంట్లో ఖర్చులన్నీ వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటారు. అట్లాంటిది వాళ్ళు ఎంతో ఇబ్బంది పడితే కానీ ఇలా నల్ల డ్రెస్సులు వేసుకొని వీధి వీధి తిరుగుతూ ఇలా వాళ్ళ నిరసన తెలియచేయరు. అట్లాంటి పరిస్థితి వచ్చినందుకు నాకు చాలా దుఃఖంగా ఉంది. కానీ ఈరోజు జరుగుతున్న ఈ ర్యాలీ వల్ల బహుశా ఇప్పుడున్న ప్రభుత్వానికి ఏ తప్పులైతే చేశారో అది వాళ్ళకి కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ వెళ్తుందని I'm hoping. అలాగే 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఆ ఎలక్షన్స్లో డెఫినెట్గా ఈ తప్పులన్నీ రెక్టిఫై చేయడానికే టీడీపీ ఒక మంచి మెజార్టీతో ఎన్నుకోబడుతుంది. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎంగా వస్తారు. అలాగే నారాయణ గారు లాంటి మంచి వాళ్ళు ప్రభుత్వాన్ని ఫామ్ చేసి ఇలాంటి తప్పులన్నీ రెక్టిఫై చేస్తూ ప్రజలకు కావాల్సిన బేసిక్ ఎమ్యూనిటీస్ అన్నీ అతి తక్కువ ఖర్చుతో వాళ్ళకి ఇచ్చేటట్టు డెఫినెట్గా వాళ్ళు ప్రయత్నిస్తారని నా కాన్ఫిడెన్స్ వ్యక్తం చేస్తున్నాను. Thank you very much.
అన్నని ఇన్నని ఎన్నని చెప్పగలము. ఈ జగనన్న ప్రభుత్వంలో ఆడవాళ్ల పుస్తకాలు తెగేటట్టు చేస్తున్నాడు. ఉత్తుత్తి పథకాలు ఇచ్చి మా మహిళలను మోసం చేసి ఇంటి పన్ను, కరెంటు బిల్లు, గ్యాస్ రేట్లు, ఆఖరికి ఆర్టీసీ ఛార్జీలు, చెత్త పన్ను వేసిన చెత్త ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోయిన ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుంచి మాకు విముక్తి కావాలని మా మహిళలందరము కూడా పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు మా సింధు మేడం గారి ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. ఆయన చేసిన అభివృద్ధి పనులన్నీ ఏమన్నా ఉన్నాయంటే ఉందా నారాయణ సార్ వేసిన రోడ్డు, దాన్ని వేశారు మళ్ళీ మళ్ళీ పగలగొట్టి ఆనీలు. ఉంది ఓ డ్రైనేజీ, అండర్ డ్రైనేజీ చేసిన ముఖ్య పొంగూరు నారాయణ గారు చేసింది. ఆ పేశాడు 15% ఎక్కడ మాకు పేరు వస్తుందోనని. ఉంది టిడ్కో ఇల్లు పొంగూరు నారాయణ గారు కట్టించినవి, అవి ఎక్కడ విస్తే మాకు పేరు వస్తుందోనని ఆపేశాడు ఈ వైసీపీలో అనిల్ కుమార్ యాదవ్. అంటే ఎక్కడ కూడా చెడగొట్టేదానికి ఉన్నవి లేనట్టు లేని ఉన్నట్టు మాయా ప్రపంచం చూపించే ఈ మాయా జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు ఆడవాళ్ళు నమ్మకుండా ఈ పొరలను అన్నీ కూడా విడగొట్టుకొని త్వరలో బాబు రావాలి జాబు కావాలి అనే నినాదంతో జై బాబు, జై సైకిల్, జై పొంగూరు నారాయణ గారు.
రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉందంటే, ఈరోజు ఆడపడుచులు రోడ్డు మీదకి వచ్చి ఒక నిరసన కార్యక్రమంగా ఒక నల్ల దుస్తులు ధరించి ఈరోజు ఆయన పరిపాలనకి నిదర్శనంగా మేము వచ్చి నిలబడి మాట్లాడుతున్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంలో ప్రజలు సురక్షితంగా ఉండాలంటే ఆ రాష్ట్ర పరిపాలించే ముఖ్యమంత్రి ఆయన శుద్ధంగా చేస్తే ఈరోజు రోడ్ల మీదకి అక్కా చెల్లెలు వచ్చిండేవాళ్ళ. ఆ రోజు ప్రభుత్వం ఏర్పడడానికి అక్కా చెల్లెలు నాకు ప్రతి ఒక్కరు అండగా ఉండాలి, మీ జగనన్నగా నేను తోడుగా ఉంటాను, మీకు ముందుగానే ఒక బాణంలాగా ముందుకొచ్చి మీకు నేను నమస్కారాలు పెట్టేంత ఇదిగా ఉంటానని చెప్పిన ఈ ముఖ్యమంత్రి ఈరోజు ఐదు సంవత్సరాల పరిపాలనను అందరినీ రోడ్డు మీదకి ఈడ్చడం జరిగింది. ఈరోజు మనకి మహిళలు పూర్తిగా కష్టకాలంలో ఉన్న రోజులు. ఎందుకంటే ఈరోజు నిత్యావసర వస్తువులు తన పరిపాలనలో రాష్ట్ర ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఎన్నిసార్లు ఉప్పు పప్పు దగ్గర నుంచి ఎన్నిసార్లు పెరిగినాయి, గ్యాస్ ధరలు, కరెంటు బిల్లులు, అదేవిధంగా చెత్త మీద కూడా పన్ను వేయడం వల్ల ఇక్కడున్న ప్రజలందరూ ఎప్పుడెప్పుడు గద్దె దింపాలని ఆలోచిస్తున్నారు. తప్పకుండా ఇంకా 2 నెలల్లో తగిన బుద్ధి చెప్పి మన చంద్రబాబు నాయుడిని మంచి మెజార్టీతో ఇక్కడ సిటీ నుంచి 1,00,000 మెజార్టీతో నారాయణ సార్ని గెలిపించుకోవడానికి మహిళలు కంకణ కట్టుకుని ఈరోజు రోడ్డు మీద వచ్చి నిరసన కార్యక్రమం జరుపుతున్నారు. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.